నమస్తే, DRB NEWS స్వాగతం. గ్రామాలలో వ్యాపిస్తున్న విష జ్వరాలను అరికట్టాలి. గ్రామాలలో వైద్య శిబిరాలు నిర్వహించాలి. ప్రభుత్వ వైద్యశాలలో అన్ని విధమైన రక్త పరీక్షలు చేయాలి. పివైఎల్ పిఓడబ్ల్యూ డిమాండ్. ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘాల రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా P Y L P O W Palvancha division committee ఆధ్వర్యంలో పాల్వంచ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి అధికారికి వినతిపత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా పివైఎల్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి కోర్సా రామకృష్ణ, పిఓడబ్ల్యూ పాల్వంచ డివిజన్ నాయకురాలు వగ్గేలా పద్మ మాట్లాడుతూ, వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులు అరికట్టాలని, ప్రతి ఏటా వర్షాకాలంలో పారిశుద్ధ్యం లోపించి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, చికెన్ గున్యా వంటి సీజనల్ వ్యాధులు సోకి ప్రజలు అవస్థలు పడుతున్న గాని అధికారులు పూర్తిస్థాయిలో స్పందించకపోవడం దుర్మార్గమని అన్నారు. వర్షాకాలం సీజన్ ప్రారంభమై మూడు నెలలు గడుస్తున్న గ్రామాలలో పారిశుద్ధ్య కార్యక్రమాలు సరిగా లేనందున వాతావరణ పరిస్థితుల వల్ల ప్రజలు అనేక వ్యాధుల బారిన పడుతున్నారని, ప్రభుత్వ వైద్యశాలలో వైద్య పరీక్షలు, పరికరాలు, మందులు సరిపడా అందుబాటులో లేకపోవడం వలన వైద్య సిబ్బంది కూడా జనాలకు తగ్గట్టుగా లేకపోవడంతో ప్రజలు ప్రైవేట్ వైద్యులను ఆశ్రయిస్తున్నారని, అదే అదునుగా భావించిన ప్రైవేటు వైద్యులు వ్యాధికి సంబంధం లేని పరీక్షలు చేసి మందులు రాయించి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు అని, వెంటనే పట్టణ, గ్రామీణ ప్రాంతాలలో వారానికి ఒకసారి వైద్య క్యాంపులు నిర్వహించాలని, ప్రభుత్వ వైద్యశాలలో సరిపడినన్ని వైద్య పరీక్ష పరికరాలు, మందులు, వైద్యులు ఉండేలా చర్యలు చేపట్టాలని, ప్రతి పంచాయతీకి ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిర్మించాలని, సరిపడ వైద్య సిబ్బందిని నియమించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గ్రామాలలో దోమలు నివారణకు బ్లీచింగ్ పౌడర్ పాగింగ్ చర్యలు చేపట్టాలని, గ్రామీణ పట్టణలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో డాక్టర్లు ప్రజలకు అందుబాటులో ఉండాలని, వీధులన్నిటినీ శుభ్రపరచాలని, గ్రామాలలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి సీజనల్ వ్యాధుల నుంచి ప్రజలను రక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పాయింట్ మండలంలో పూర్తిగా పారిశుద్ధ్యం లోపించి గ్రామాలలో జ్వరాల బారిన పడి పద్యాలు ఇబ్బందులు పడుతున్నా వైద్య అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోవడం సిగ్గుచేటని, మండలాల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో అనేక కుటుంబాలు డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా వంటి సీజనల్ జ్వరాల బారినపడి ఉన్నారని, గ్రామాలు అన్ని పూర్తిగా విష జ్వరాలతో అస్తవ్యస్తంగా మారాయని, ఏజెన్సీ గ్రామాలలో పారిశుద్ధ్యం పడకేసి విష జ్వరాలకు దారితీస్తుందని, వీటిని తక్షణమే నివారించాలని డిమాండ్ చేశారు. అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో వైద్యులు, వైద్య సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని, అన్ని గ్రామాలలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి గ్రామాలలో రోగులకు వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. వైద్య శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేనియెడల పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల యువజన సంఘం పాల్వంచ మండల కార్యదర్శి నీలం భాస్కర్, పివైఎల్పిఓడబ్ల్యూ మండల నాయకులు తాటి నాగరాజు, రాయబారపు కరోనా, జి వెంకటేశ్వర్లు, కె వెంకట మహాలక్ష్మి, స్వప్న మరియు గడ్డం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎల్పిఓడబ్ల్యూ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు పాల్వంచ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాన్ని ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో సీజనల్ వ్యాధులు అరికట్టాలని, అలాగే ప్రతి గ్రామంలో కూడా ప్రతి గ్రామంలో కూడా హెల్త్ క్యాంపులు నిర్వహించి ప్రజలకు మందులు అందుబాటులో తేవాలని తదుపరి డిమాండ్లతోటి డాక్టర్ సూపరింటెండెంట్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ప్రతి పంచాయతీలో కూడా ఒక హెల్త్ సెంటర్ను ఏర్పాటు చేయాలని, అలాగే ప్రతి గ్రామాల్లో కూడా బ్లీచింగ్ బ్లీచింగ్ పౌడర్ ఫాగింగ్ లాంటి చర్యలు తీసుకొని దోమలు నివారించాలని మేము కోరుతున్నాం. అలాగే వైద్యంలో ఉన్న ఖాళీ పోస్టులన్నీ భర్తీ చేయాలని, వైద్యం కావలసిన ప్రభుత్వ హాస్పిటల్లో ఏ అయితే కొరతగా ఉన్నాయో మందులు, ఎక్విప్మెంట్స్ ప్రతిదీ కూడా ప్రజలకు అందుబాటులో తేవాలని, ప్రైవేట్ ప్రైవేటు వైద్యాన్ని అరికట్టడానికి ప్రైవేటు ప్రైవేటుకు రోగులను పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చేటట్టు గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని మందుల సౌకర్యాలతో ఉండి ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో తేవాలని ఈరోజు ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం తరఫున ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.